One minute, మీరు మేడం పైకి వేసినప్పుడు మీరు చెప్పండి.
దగ్గరికి రండి.
Geetha madam spin the coin. Heads is the call and it is tails. Geetha madam won the toss. Now మీరు మేడం ఇక్కడనే ఉండండి. మీరు టాస్ గెలిచిండ్రు, మరి మీరు బౌలింగ్ తీసుకుంటారా, బ్యాటింగ్ తీసుకుంటారా? బౌలింగ్ తీసుకుంటే ఎందుకు, బ్యాటింగ్ తీసుకుంటే ఎందుకు తీసుకుంటారు?
ఆల్రెడీ టాస్ విన్ అయ్యాం, మ్యాచ్ కూడా మేమే విన్ అవుతాము. మా టీంలో బ్యాటింగ్ చేసే వాళ్ళు బాగున్నారు, అందుకోసమే బ్యాటింగ్ సెలెక్ట్ చేసుకున్నాం. Thank you.
Batting అంటే ఎంత స్కోర్ ఎక్స్పెక్ట్ చేస్తారు? మీ టీం నుంచి ఎంత టార్గెట్ పెడతారు?
30.
30 మీ టార్గెట్ మేడం. మరి మీరు టాస్ గెలవలేదు, మరి 30 టార్గెట్ వాళ్ళు ఇస్తామంటున్నారు. మీరు ఆ 30 చేస్ చేయగలుగుతారా? ఒకవేళ మీరు టాస్ గెలిచింటే ఏం చేస్తారు?
మేము టాస్ గెలవలేదు, బ్యాట్స్ గెలుస్తాం. టాస్ గెలిచినా బౌలింగే తీసుకునే వాళ్ళము. We will like to chase like India.
చాలా చాలా కాన్ఫిడెంట్ గా ఉంది రెండు టీంలు కూడా. రెండు టీంలు చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాయి. బ్యాటింగ్ టీం బయటికి వెళ్ళిపోవాలి, ఫీల్డింగ్ టీం అంతా లోపల ఉండాలి. బౌలర్స్ ఒక్కొక్కరు వచ్చి 3 3 బాల్స్ వేయాలి. మీ బ్యాటింగ్ టీం అంతా బయటికి.